శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే. రుద్రదేవం దేవీం వందే సుపర్ణీ మహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణాం ఆకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పరమదయాలూనాం క్షమాసముద్రాణాం భక్తవత్సలానాం భక్తాపరాధసహిష్ణూనాం స్వభక్తాన్ దుర్మార్గాత్ ఉద్ధృత్య సన్మార్గస్థాపకానాం స్వభక్తం మాం ఉద్దిశ్య భగవతః పురః పరమదయాలో క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు త్వదధీనం దీనం దూనం అనాథం శరణాగతం ఏనం ఉద్ధర ఇతి విజ్ఞాపనకర్తృణాం. ప్రాతఃసంకల్పగద్య ముముక్షుజీవరు పరమభాగవతరను కొండాడుವುದು ప్రతిదినవు. ఆ జగన్నాథ విఠలుని కరుణ మనకు కావాలి అని ఎవరైతే అపేక్షిస్తారో వారు భగవంతుని పరమభక్తులను స్తుతించి సేవించి వారి అనుగ్రహాన్ని పొందాలి. వారి అనుగ్రహాన్ని పొందిన తరువాతనే వారి మూలంగా హరి అనుగ్రహం కలుగుతుంది అని చెబుతున్నారు. కాబట్టి వాయుదేవుల వారు భగవంతుని యొక్క పరమ భగవద్భక్తులు. కాబట్టి మొదట భగవంతుని అనుగ్రహం కావాలి అని అంటే వాయుదేవుల వారి అనుగ్రహం కావాలి. అందుకే సుమద్విజయంలో ముకుంద భక్తి అయి గురుభక్తి జాయై, ముకుందుని యందు భక్తి రావాలి కావాలి అని అంటే గురువులందు భక్తి కావాలి. మొదట గురుభక్తిని సంపాదించుకోవాలి. దానిచేత గురువుల అనుగ్రహము, గురువుల అనుగ్రహం వలన భగవంతుని యందు భక్తి, భగవంతుని యందు భక్తి చేయటం వలన భగవంతుని అనుగ్రహము. జగద్గురువులు వాయుదేవుల వారు కాబట్టి మొదట వారి అనుగ్రహాన్ని మనం పొందాలి. వాయుదేవుల వారు భక్తులను జీవులను ఏ విధంగా రక్షిస్తారు అనంటే, వాయుదేవుల వారు మనలో సర్వకాల సర్వావస్థల యందు సదా ఉంటూ, మనము నిద్రపోతూ ఉన్నా, భోజనం చేస్తూ ఉన్నా, నడుస్తూ ఉన్నా, ఏ పని చేస్తూ ఉన్నా మనలో ఉండి రోజుకు ఇరవై ఒక్క వేల ఆరు వందల మార్లు ఉచ్ఛ్వాస నిశ్వాస రూపమైనటువంటి శ్వాసక్రియను చేస్తూ ఉంటారు. ఆರು ಮೂರೆರಡೊಂದು ಸಾವಿರ ಮೂರೆರಡು ಶತಶ್ವಾಸ ಜಪಗಳ ಮೂರು ವಿಧ ಜೀವರೊಳಗಬ್ಜಜಕಲ್ಪ పర్యంతత రచిసి సాత్వರಿಗೆ సుఖ సంసార మిశ్రರಿಗೆ అధమ ಜನರಿಗೆ అపార దుఃఖಗಳೀವ గురు పవమాన సలహెమ్మాని. మనకు తెలియకుండా మనలో ఉంటూ రోజుకు ఇరవై ఒక్క వేల ఆరు వందల మార్లు ఉచ్ఛ్వాస నిశ్వాస రూపమైనటువంటి శ్వాసక్రియను చేస్తూ దాని మూలంగా హంస సోహం స్వాహ అనేటటువంటి భగవంతుని హంస మంత్రాన్ని మనము జపించేటట్లుగా చేస్తూ జపింపచేసి దానిచేత సాత్వికులకు ముక్తి, రాజసులకు సాంతానిక లోకము, తామసులకు అంధం తమస్సును భగవంతుని ఆజ్ఞ మేరకు ఇవ్వగలిగినటువంటి వారు వాయుదేవుల వారు. అదే వాయుదేవుల వారు మనలో లేకపోతే మనము మనిషిగా గుర్తించక శవముగా గుర్తింపబడతాం. ఇదే విషయాన్ని మధ్వనామంలో శ్రీపాదరాజుల వారు చెబుతారు. కరణాభిమాని సురరు దేహవా బిడలు కురుడ కివుడ మూకనెందెనిసువ పరమముఖ్య ప్రాణ తొలగల దేహవను అరితు ప్రణవెందు బేళ్వరు పేళ్వరు బుధజన. ఇంద్రియాభిమాని దేవతలు ఒక్కొక్కరు వెళ్ళిపోతే, కంటి అభిమాని దేవత వెళ్ళిపోతే గుడ్డివాడంటారు, చెవి అభిమాని దేవత వెళ్ళిపోతే చెవిటివాడు, కాలు అభిమాని దేవత వెళ్ళిపోతే కుంటివాడు, చెయ్యి అభిమాని దేవత వెళ్ళిపోతే అవిటివాడు అని పిలుస్తారే గాని చనిపోయాడు అని చెప్పరు. అయితే పరమ ముఖ్య ప్రాణ తొలగలా దేహవను అరితు పెణవెందు పేళ్వరు బుధజన. అదే మనలో ఉండి శ్వాసక్రియను జ జరిపిస్తూ మనలను చైతన్యవంతులుగా, చైతన్య ప్రదురిగా చైతన్య ప్రదులుగా ఉంటూ ఉన్నవారు వాయుదేవుల వారు. అటువంటి పరమ ముఖ్య ప్రాణుడు మన నుండి వెళ్ళిపోతే అంతవరకు వాడు వీడు మనిషి గౌరవంగా పిలిచేటటువంటి వారు అరితు పెణవెందు పేళ్వరు బుధజన. పరమ ముఖ్య ప్రాణుడు వెళ్ళిపోతే శవము అని పిలుస్తారు. అది వాయుదేవుల వారు మనలో ఉండి మనకు తెలియకుండా మన చేత శ్వాసక్రియ చేయిస్తూ మనలకు గౌరవ మర్యాదలు ఇస్తూ చైతన్యప్రదురిగా ఉండేటట్లుగా చేస్తూ ఉన్నారు వాయుదేవుల వారు. మనకు చేసేటటువంటి ఉపకారము ఇంతటి కరుణామయులు. మనమెవ్వరూ కూడా వాయుదేవుల వారిని మీరు మా యందు ఉండి ఈ శ్వాసక్రియను జరపమని జరిపించమని మనము ప్రార్థించటం లేదు. ప్రార్థించకపోయినా కరుణామయులైనటువంటి వాయుదేవుల వారు అందరి యందు ఉండి ఈ శ్వాసక్రియను జరిపిస్తూ మనమందరూ చైతన్యవంతులుగా ఉండేటట్లుగా చేస్తూ ఉన్నారు. అదే శ్రీపాదరాజుల వారు చెబుతారు, జయ జయతు జగత్రాణ జగదొళగ సుత్రాణ. ఈ జగత్తుకంతా ప్రాణమును త్రాణమును ఇచ్చేటటువంటి వారు వాయుదేవుల వారు అని. ఇక అమృతము కొరకు క్షీరసాగరము మథించినప్పుడు మొట్టమొదట హాలాహల విషం వచ్చింది. హాలాహల విషం వచ్చినప్పుడు సర్వశక్తుడైనటువంటి సర్వసమర్థుడైనటువంటి భగవంతుడు తాను దానిని తాను ఆ హలాహల విషాన్ని శాంతింపచేయకుండా వాయుదేవుల వారికి ఆజ్ఞను చేస్తారు తాగమని. వాయుదేవుల వారు ఆ హలాహల విషాన్ని త్రాగుతారు. హాలాహల విషము అంటే దానికి కలి అభిమాని. హలాహల విషాన్ని తాగి జగత్తునకు జగత్తును రక్షిస్తారు. ఇక అంతేకాకుండా రుద్రుల వారు హలాహల విషాన్ని తాగి ఆ విషము కంఠంలో నిలబడి నీలకంఠునిగా మంజునాథునిగా కీర్తిని పొందడానికి కారణభూతులైనటువంటి వారు వాయుదేవుల వారు.
వారు హలాహల విషాన్నంతా తాగి ఒక్క కొంత విషాన్ని తమ చేతిలో అరచేతిలో వేసుకొని దానిని మర్దనం చేసి దానిని నిర్వీర్యం చేసి కొంత అంశాన్ని మాత్రము రుద్రదేవుల వారికి ఇచ్చినప్పుడు ఆ కొంత నిర్వీర్యము చేయబడినటువంటి లేశాంశ విషాన్ని తాగి రుద్రుల వారి కంఠము నీలంగా అయినది, నీలకంఠునిగా పిలవబడుతూ ఉన్నారు రుద్రుల వారు. ఇక ఇది ఈ మహిమ వాయు వేదంలో చెప్పబడినటువంటిది. ఆచార్యుల వారు మహాభారత తాత్పర్య నిర్ణయంలో చెబుతూ ఉన్నారు. వాటికి ప్రమాణములు ఇలా ఉంటూ ఉన్నాయి. మహాభారత తాత్పర్య నిర్ణయము ఈ విధంగా చెబుతూ ఉన్నది. రుద్రస్య యశోర్థాయ స్వయం విష్ణుర్విషం ప్రభు న సంజహ్రే సమర్థోపి వాయుంచోచీ ప్రశాంతయే. ఈ విధంగా భగవంతుని ఆజ్ఞ మేరకు రుద్రునికి కీర్తిని ఇవ్వటానికి వాయుదేవుల వారు విషపానం చేసి లేశాంశాన్ని మర్దించి రుద్రుల వారికి ఇచ్చారు అని చెబుతూ ఉన్నారు. శృతి కూడా అదే విషయాన్ని చెబుతూ ఉన్నది. వాయురస్మా ఉపామంథత్ వినష్టిస్మా కునన్నమ కేశీ విషస్య పాత్రేణ యద్రుద్రేణావి పిబత్సహ రుద్రేణావి వత్సహ. అంటే కేశి అంటే సుఖస్వరూపుడైనటువంటి నారాయణుడే, నారాయణుడొక్కడే నియామకుడుగా ఉన్నటువంటి వాయుదేవుడు కునన్నమ కుత్సితులైనటువంటి కలి మొదలైనటువంటి దైత్యులను అంధంతమస్సును అంధంతమస్సులో వారిని ముంచటం చేత వాయుదేవుల వారు కునన్నమా అని పిలువబడతారు. రుద్రుల వారు కూడా విషాన్ని పానం చేయడానికి ముందుగా పాత్రేణ అంటే అరచేతి చేత పినష్టి బాగా లేశాంశ విషాన్ని మర్దనం చేసి ఉపామంథత్ రుద్రుల వారు ఆ విషాన్ని తాగడానికి అర్హముగా చేసినటువంటి వారు అని ఈ శృతి యొక్క మంత్రము. అంటే సర్వోత్తముడైనటువంటి భగవంతుడొక్కడే వాయుదేవుల వారికి నియామకుడు. వాయుదేవుల వారికి కునన్నమా అని పేరు. ఎందుకయ్యా అంటే కలి మొదలైనటువంటి దుష్టులైన దైత్యులను నిగ్రహించేటటువంటి వారు, వారిని అంధం తమస్సులో పడవేసేటటువంటి వారు కాబట్టి కునన్నమ. రుద్రుల వారు ఆ లేశాంశ హాలాహలాన్ని తాగడానికి ముందుగా వాయుదేవుల వారు తమ అరచేతిలో వేసుకొని దానిని బాగా మర్దించి నిర్వీర్యం చేసి రుద్రుల వారు ఆ లేశాంశ విషాన్ని తాగడానికి యోగ్యంగా తయారు చేసి ఇస్తే ఆ లేశాంశ హాలాహలాన్ని తాగి రుద్రుల వారికి కంఠము నీలమైపోయినది. అప్పటి నుండి నీలకంఠుడుగా పిలువబడుతూ ఉన్నాడు. గరళకంఠుడిగా, గరళము విషము కంఠంలో ఉండటం చేత గరళకంఠుడిగా పిలువబడుతూ ఉన్నాడు. ఈ విధంగా వాయుదేవుల వారి యొక్క భక్త వాత్సల్యత్వం ఎంత అంటే, హాలాహలము క్షీరసాగర మథన కాలంలో మొదట ఉద్భవించి లోకాన్నంతా కాలుస్తూ ఉన్నప్పుడు భగవంతుని ఆజ్ఞ మేరకు ఆ హాలాహలాన్ని తాగి రుద్రుల వారికి కూడా హలాహలము తాగినాడు అనేటటువంటి కీర్తిని ఇవ్వడానికి ఇవి ఇచ్చి అనుగ్రహించినటువంటి వారు వాయుదేవుల వారు. అందుకే దాసుల వారు చెబుతారు, హలాహలవ నుండు పాలిసిదే జగవ కరుణాళు పవమాన అంటూ ఉన్నారు. హలాహలమును త్రాగి జగత్తును రక్షించినటువంటి వారు కరుణాలు కరుణ కరుణామయుడైనటువంటి వాయుదేవుల వారు అని చెబుతూ ఉన్నారు. ఇక వాయుదేవుల వారిని మనం పూజించటం చేత, భక్తి చేయటం చేత మనకి ఏమయ్యా కలుగుతుంది అంటే, మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానర యూథ ముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమాత్ స్మరణమాద్భవేత్ అని ఈ శ్లోకం మనం చెప్పుకుంటూ ఉన్నాం. దీని భా అర్థం ఏమిటి అంటే, వాయుదేవుల వారిని స్మరించటం చేత, భక్తి చేయటం చేత బుద్ధి బలము, యశస్సు, ధైర్యము, నిర్భయత్వము, ఆరోగ్య భాగ్యము, వాక్పటుత్వము, ఆయుష్యము మొదలైనటువంటివన్నీ కూడా లభిస్తాయి అని చెబుతూ ఉన్నారు. కాబట్టి మనము వాయుదేవుల వారిని భక్తి చేయాలి, వాయుదేవుల వారి యందు భక్తిని చేయాలి. అంతేకాకుండా భగవంతుని యందు నిశ్చలమైనటువంటి, నిర్మలమైనటువంటి, నిర్వ్యాజమైనటువంటి, నిర్నిమిత్తమైనటువంటి భక్తిని మనము కల పొందాలి అని అంటే వాయుస్థుతి యందు చెప్పినట్లుగా మాతర్మే మాతరిష్యన్ పితృతలగురో భ్రాతరిష్టప్తబంధో స్వామిన్ అనేటటువంటి శ్లోకంలో చెబుతూ ఉన్నారు. వాయుదేవుల వారి యందు మనము భక్తిని చెయ్యాలి. చేస్తూ అటువంటి నిర్వ్యాజమైనటువంటి నిశ్చలమైనటువంటి భక్తిని భగవంతుని యందు మనకు ఇమ్మని గోవిందే దేహిమ్మే భక్తిం ఆ గోవిందుని యందు భక్తిని ఇమ్మని ప్రార్థించాలి. అంటే గోవిందుని యందు మధ్వాచార్యుల వారు చెప్పినటువంటి మహాత్మ్యజ్ఞానపూర్వకమైనటువంటి సుదృఢమైనటువంటి సర్వతోధికమైనటువంటి భక్తి మనకు కలగాలి అని అంటే వాయుదేవుల వారిని ప్రార్థించి వాయుదేవుల వారి అనుగ్రహం చేత హరిభక్తిని మనం పొందాలి అని చెబుతూ ఉన్నారు. ఇది వాయుదేవుల వారు మనకు భక్తులకు చేసేటటువంటి విశేషమైనటువంటి అనుగ్రహము. సుజీవులందరూ కూడా శ్రీహరి అనుగ్రహాన్ని పొందాలి అనంటే వాయుదేవుల వారి అనుగ్రహ బలము చేత మాత్రమే పొందగలరు. అదే చెబుతూ ఉన్నారు, ఏనాహమిహ దుర్మార్గాదుద్ధృత్యాభి నివేశిత సమ్యక్ శ్రీ వైష్ణవే మార్గే పూర్ణప్రజ్ఞం నమామ్యహం అని ప్రతినిత్యము ఈ శ్లోకాన్ని మనం చెప్పుకున్నప్పుడు వాయుదేవుల వారు మనలను దుర్మార్గము నుండి పక్కకు తప్పించి సన్మార్గంలో వైష్ణవ మార్గంలో పెడతారు. అటువంటి పూర్ణ ప్రజ్ఞులకు నేను నమస్కరిస్తాను అని మనం ప్రతినిత్యం చెప్పాలి. ఇక మనము ఇంతకుముందు కూడా చెప్పుకున్నట్లుగా శ్రీహరి ఎక్కడుంటాడో అక్కడ వాయుదేవుల వారు ఉంటారు, వాయుదేవుల వారు ఎక్కడుంటారో అక్కడ శ్రీ శ్రీహరి ఉంటాడు. కస్మిన్వహ ముత్క్రాంతే భవిష్యామి కస్మిన్ వా ప్రతిష్ఠితే ప్రతిష్టస్య ప్రతిష్టాస్యామి ఇది శృతి ముఖ్యప్రాణుల వారి మహిమను చెబుతూ ఉన్నది. ఇక్కడ శ్రీహరి వాయుదేవుల వారు ఇద్దరూ కూడా ఒకరిని ఒకరు వదలి ఉండరు. శ్రీహరి ఉన్న చోట వాయుదేవుల వారు ఉంటారు, వాయుదేవుల వారు ఉన్న చోట శ్రీహరి ఉంటారు. భగవంతుడు వాయుదేవుల వారికి అంతటి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని కలిగించారు. అదే మధ్వనామంలో శ్రీపాదరాజుల వారు చెబుతారు, ఆవాతను దేహదిರೆ హరియుత నెలసిರುವ, ఆవాత తొలಗೆ హరిత తొలగువ, ఆవాత దేహదళ ಹೊರಗೆ నియామకను ఆ వాయు నమ్మ కుల గురురాయను అని చెబుతూ ఉన్నారు. వాయుదేవుల వారు దేహము నుండి దేహములో ఉంటే శ్రీహరి అక్కడ ఉంటాడు బింబరూపిగా. ఆ వాయుదేవుల వారు దేహము నుండి వెళ్ళిపోతే శ్రీహరి కూడా తాను వెళ్ళిపోతాడు. ఆ వాయుదేవుల వారే మన దేహము లోపల బయట నియామకుడుగా ఉంటూ ఉన్నారు. ఆ వాయుదేవుల వారే మన కుల గురుశ్రేష్ఠులు అని శ్రీపాదరాజుల వారు వాయుదేవుల వారి యొక్క మహిమను విశేషంగా వర్ణిస్తూ ఉన్నారు.
ఇక ఈ విధంగా వాయుదేవుల వారి యందు కూడా భగవంతునిలో ఉన్నటువంటి పరమదయామయత్వము, క్షమా సముద్రత్వము, భక్త వాత్సల్యత్వము, భక్తాపరాధ సహిష్ణుత్వము వాయుదేవుల వారి యందు కూడా యథాయోగ్యంగా ఉన్నాయి. మనము భవసాగరము నుండి ఉద్ధారము కావాలి అని అంటే వాయుదేవుల వారిని మనము మొదట ప్రార్థించి వారి అనుగ్రహాన్ని పొంది, భక్తి చేసే అనుగ్రహాన్ని పొంది, వాయుదేవుల వారి అనుగ్రహం వలన భగవంతుని భక్తిని పొంది, భగవంతుని భక్తి వలన భగవంతుని అనుగ్రహానికి పాత్రులు కావాలి అని చెబుతూ ఈ రోజుతో ఈ పంక్తి యొక్క విశేష వివరణను ముగిస్తూ, రేపు సర్వజ్ఞ శిరోమణీనాం అశేష గురువంతర్యామిణాం సదా భక్ భగవత్పరాణాం భగవతో అన్యత్ర సర్వవస్తుషు మనస్సంగరహితానాం అనేటటువంటి పంక్తి భాగాన్ని చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.